Hi friends, welcome to YouTube channel. ఈరోజు మన వీడియోలో పల్లీ చాట్ను చూపించబోతున్నాను. ఒక కప్పు వరకు పల్లీలను తీసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కొని 3 to 4 hours నానబెట్టాలి. నానబెట్టిన పల్లీలలోనికి 1 స్పూన్ సాల్ట్, తగినన్ని వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయాక మూత తీసి ఒక జల్లెడలో వేసుకోండి. వాటర్ పోయాక ఒక బౌల్లోకి ఉడికించిన పల్లీలను వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, సన్నగా కట్ చేసిన టమాటా వేసుకోండి. ఉల్లిపాయ, టమాటా మీ ఆప్షనల్ అండి. కొంచెం నిమ్మరసం పిండుకొని రుచికి సరిపడా కారం, నేనైతే కొంచెం కారం వేస్తున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో నేను చాట్ మసాలా వేయలేదండి. మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే, సింపుల్గా పల్లీ చాట్ రెడీ.